అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో సంచలనంగా మారిన మద్యం కుంభకోణం కేసు చివరి దశకు చేరుకుంది. ఇటీవల అరెస్ట్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు సందర్భంగా ఆయన్ని రిమాండ్కు పంపిస్తున్నటువంటి తరుణంలో సుమారు 305 పేజీల ఛార్జ్ షీట్ను సిట్ అధికారులు కోర్టు ముందు దాఖలు చేశారు. ఆ 305 పేజీల ఛార్జ్ షీట్లో సంచలనమైనటువంటి అంశాలను కూడా సిట్ అధికారులు పేర్కొన్నారు. మద్యం కుంభకోణం వ్యవహారంలో చివరి లబ్ధిదారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డినే అనే విధంగా అందుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఆధారాలను కూడా ఈ 305 పేజీల ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా ఖాయమైందనేది చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అందుకు ఉదాహరణలుగా అనేక వ్యవహారాలు మన కళ్ళెదుట కనిపిస్తూ ఉన్నాయి. మద్యం కుంభకోణంలో చాలామందిని అరెస్టు చేసినప్పటికీ ఎక్కడా తన బాధాప్త హృదయాన్ని ప్రకటించని జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి అరెస్టుతో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఒక దిక్కుతోచని దీనాయవస్థకు వెళ్ళిపోయారనేది కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత మిగిలి ఉన్న అసలు లబ్ధిదారుడు, అలానే ఈ పూర్తి వ్యవహారానికి మద్యం కుంభకోణానికి బిగ్ బాస్ అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మిగిలి ఉన్నారు కాబట్టి ఇక ఆయన అరెస్టు తప్పదని, ఆయన అరెస్టు ఖాయమని భావించారు కాబట్టి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు వ్యవహారాన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తూ, తీవ్రంగా వ్యతిరేకిస్తూ జరగని మద్యం కుంభకోణం కేసులో ఈరోజు వైఎస్ఆర్ congress party నాయకులను అక్రమంగా, అన్యాయంగా అరెస్టు చేస్తున్నారని ఆయన గగ్గోలను పెడతా ఉన్నారు. నిజంగా మద్యం కుంభకోణం జరిగి ఉండకపోయి ఉండుంటే, నిజంగా మద్య కుంభకోణంలో ఈ 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలు చేతులు మారి ఉండకపోయి ఉంటే కోర్టులు ఎందుకు ఈ విధంగా అరెస్టు చేయడాన్ని స్వాగతిస్తుంది? సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వరకు కూడా బెయిళ్ల కోసం మిథున్ రెడ్డి ప్రయత్నించినప్పటికీ, ఆయన విఫల ప్రయత్నాలు చేసినప్పటికీ, ఆయన చేసినటువంటి తప్పిదానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కోర్టు ముందు ఉన్నాయి కాబట్టే కదా ఆయన బెయిల్ని తిరస్కరించింది. జరిగినది వాస్తవం, ఏదైతే చేతులు మారినది వాస్తవం, ముడుపులు తీసుకున్నది వాస్తవం, వారి అనుకూల డిస్టిలరీస్కి ఈ యొక్క కాంట్రాక్టులను అందించినటువంటి మాట వాస్తవం. అలానే మద్యాన్ని ఏదైతే నాసిరకం మద్యాన్ని ప్రజల మీదకు వదిలి అనేక మంది ప్రాణాలను పోగొట్టుకునేలా చేసినది, ఇవన్నీ వాస్తవాలే కదా. ఇక జరగందంటూ ఏముంది ఇంట్లో? సిట్ అధికారులు పూర్తి విచారణలో పూర్తి స్థాయి ఆధారాలను కూడా ప్రజల ముందుకు తీసుకువచ్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రతి అంశాన్ని కూడా సవివరంగా వివరిస్తూ ఉన్నారు. దీంట్లో కుట్రకోణం ఏముంది? జరిగినది మాట వాస్తవమే కదా, వీరిలో వీరి ప్రమేయం ఉన్నది వాస్తవమే కదా. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి 12 మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యధికంగా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులే కదా. అలాంటి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా, జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా, జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా మద్యం కుంభకోణంలో పాలు పంచుకుని ఉంటారా? జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారమే కదా వారు ఆ మద్యం కుంభకోణంలో పాలు పంచుకొని ఉంటారు. అలానే ఈ 305 పేజీల ఛార్జ్ షీటులో సిట్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఆధారాలు ఏదైతే మద్యం కుంభకోణంతో జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి లావాదేవీలు కావచ్చు, ఈయన పాత్ర ఏమిటి, ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవహరించారు, అలానే జగన్మోహన్ రెడ్డి అనుకూలురు, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీరు పర్టికులర్ డిస్టిలరీస్తో ఏ విధంగా వ్యాపారాన్ని కొనసాగించారు, ఎన్ని కోట్ల రూపాయలను వసూలు చేసి ఆ కోట్ల రూపాయలు ఎలా దారి మళ్లించారనేటువంటి ఆధారాలను కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో ప్రధాన సూత్రధారి, ప్రధాన పాత్రధారి, ఆయనే బిగ్ బాస్ అని నిరూపించే విధంగా అన్ని ఆధారాలను కూడా సిట్ అధికారులు సమకూర్చుకున్నట్లు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అయితే మరో వారం 10 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదనేటువంటి ఉదాంతాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుతో జరిగేటువంటి విచారణ మరొక ఎత్తు కాబోతా ఉంది. మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తేల్చే విధంగా అన్ని ఆధారాలు వారి వద్ద ఉన్నాయి కాబట్టి వారు కోర్టు నుంచి అనుమతి పొంది జగన్మోహన్ రెడ్డి గారిని 100కి 100 పాళ్ళు అరెస్టు చేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాబోతున్నారు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడం కోసం, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల సానుభూతిని క్రియేట్ చేయడం కోసం, అయ్యో పాపం అనుకునేలా ప్రజలను మసిబూసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నానికి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పదును పెట్టారు. ఆ పదును పెట్టిన భాగంలోగానే ఏదైతే అక్కడక్కడ జరిగినటువంటి చిన్న చిన్న ఘటనలను ఉద్దేశించి వ్యక్తిగత కారణాలతో లేకపోతే వ్యక్తిగత వ్యవహారాలతో మరణించిన వారిని వెళ్ళి పరామర్శించడం, పొగాకు రైతులను పరామర్శించడం, అలానే ఇటీవల చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యంలో మామిడికాయలను తొక్కించుకుంటూ వెళ్ళి రైతులు లేని రైతులను పరామర్శించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా గుంటూరు మిర్చి యార్డులో రైతులను ఏదో పరామర్శించడానికి వచ్చి అక్కడ మిర్చి బస్తాలను దొంగలించడం, అలానే పొదిలిలో జరిగినటువంటి పొగాకు రైతుల ఘటనలు కావచ్చు, అలానే పల్నాడు పర్యటనలో జరిగినటువంటి సింగయ్య ఘటనలు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరాభిమానాలను చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులను బనాయించి అరెస్టు చేస్తుందనే విధంగా ఒక రకమైనటువంటి నెరేటివ్నెస్ని, ఒక కథను అల్లడానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో ఈ కథకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని పదను పెట్టారు. ఈ కథను మరింత రక్తి కట్టించడానికి జగన్మోహన్ రెడ్డి ముద్దుల యాత్ర, పాదయాత్ర చేయడానికి కూడా సంసిద్ధమైనట్లు చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు బయటికి వస్తున్నాయి. అందుకు తగినట్లుగానే ఇటీవల యువజన విభాగం నాయకులతో జరిగినటువంటి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ పాదయాత్రకు సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి విషయాన్ని తెలియపరిచేటువంటి ప్రయత్నం చేశారు. రాబోయేటువంటి రోజుల్లో పాదయాత్ర రూపేణా ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. ప్రజల కష్టాలు, నష్టాలు, బాధలు అన్నిటిని తెలుసుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాల మీద, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద ముక్త కంఠంతో ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం రాబోయేటువంటి రోజుల్లో చేయబోయేటువంటి పాదయాత్రను ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్లాలని యువజన విభాగంతో జరిగినటువంటి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక అరెస్టుకు రంగం సిద్ధమైంది కాబట్టి మరొక వారం నుంచి 10 రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారనేటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే విచారణ పూర్తి స్థాయి చివరి దశకు చేరుకుంది కాబట్టి తన అరెస్ట్ తప్పదని భావించిన జగన్మోహన్ రెడ్డి ఒక 4-5 రోజుల్లోనే పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. పాదయాత్రను మొదలుపెట్టి ప్రజల్లో ఉంటే తన ysrcp కార్యకర్తలు, తన ysrcp నాయకులు తన ఎంట జేజేలు పలుకుతూ ఆయన అడుగులో అడుగులు వేస్తూ ఆయన పెట్టేటువంటి ముద్దుల యాత్రలో వారు కూడా భాగ్యస్వాములవుతూ ఆయన నవ్వేటువంటి ముసిముసి నవ్వుల్లో వీరు కూడా భాగ్యస్వామ్యం అవుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఆయన వెనక జేజేలు పలుకుతూ నినాదాలు పలుకుతూ ఆయన అభిమానగణం, ఆయన అనుచరగణం అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో సిట్ అధికారులు ఈ విచారణకు సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్టు చేయడానికి వెళితే చూశారా, ప్రజల్లో ఉంటే కూటమి ప్రభుత్వం chandrababu naidu గారు ఓర్వలేకపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలు, ప్రజలంటే జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్చుకోలేకపోతా ఉన్నారు. ప్రజలు మా పట్ల చూపుతున్నటువంటి ప్రేమాభిమానాలను, ప్రజలు మాకు ఇస్తున్నటువంటి మద్దతును చూసి ఓర్వలేకనే కేవలం కుట్రపూరితంగానే మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నన్ను ఇరికిస్తా ఉన్నారు, మీ నుంచి నన్ను దూరం చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే అది మీ ఓటు హక్కుతోనే బుద్ధి చెప్పగలరు. మీరు ఓటు వేసి ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉందనే విధంగా ఒక నూతన కథకు, ఒక నూతన డ్రామాకు తెరలేపబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు అనుగుణంగానే అడుగులను వేస్తూ ఉన్నారు. అందుకు అనుగుణంగానే అన్ని కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకొని సంసిద్ధమై రేపా ఎల్లుండా ఈ వారం రోజుల్లో పాదయాత్రను ప్రారంభించబోతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చూశారు కదా జగన్మోహన్ రెడ్డి తాలూకా డ్రామాలు ఎలా ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి తాలూకా వ్యవహారాలు ఎట్లుంటాయో. గడిచిన 10 సంవత్సరాల కాలం ఏదైతే 2014-19 మధ్యకాలం కావచ్చు, 19-24 మధ్యకాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, కోడికత్తి డ్రామాను చూసాం, బాబాయ్ మర్డర్ డ్రామాను చూసాం, గులకరాయి డ్రామాను చూసాం, చెల్లెలి డ్రామాను చూసాం, తల్లి డ్రామాను చూసాం, సతీమణి డ్రామాను చూసాం, జగన్మోహన్ రెడ్డి డ్రామాను చూసాం. ఇవన్నీ కూడా తన రాజకీయ మనుగడ కోసం, ప్రజల్లో సింపతిని క్రియేట్ చేసుకోవడం కోసం, ప్రజల్లో ఆయన పట్ల సానుభూతిని క్రియేట్ చేసుకోవడం కోసం తిరిగి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎలాగైనా అధిరోధించాలి, తాను చేసినటువంటి అవినీతి అరాచక అక్రమాలను ప్రజల మెదడు నుంచి ఎలాగైనా తొలగించాలంటే, తన మీద ప్రజలకు ఒక రకమైనటువంటి సానుభూతి క్రియేట్ అవ్వాలంటే డ్రామా ఒక్కదానితోనే సాధ్యమవుతుందని భావిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు నాటి నుంచి నేటి వరకు కూడా. ఆయన తాలూకా డ్రామాలన్నిటిని కూడా గడిచిన 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా కళ్లకు కట్టినట్లు చూశారు. కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేపట్టినప్పటికీ చేపట్టకపోయినప్పటికీ ఆయనకు అరెస్ట్ గండం అనేది తప్పదనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డినే. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారమే ఏదైతే కసిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వీరందరూ కూడా ముడుపులను వసూలు చేసుకుంటూ, ముడుపులను వసూలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎవరికి చేరవేయమంటే, ఎక్కడ చేరవేయమంటే అక్కడ చేరవేస్తూ వచ్చి ఉన్నారు. అందుకు సంబంధించినటువంటి ఆ యొక్క మద్యం డెన్నులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వారితో ఉన్నటువంటి సత్సంబంధాలు కావచ్చు, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ లొకేషన్స్ కావచ్చు, సిడిఆర్ రికార్డ్స్ కావచ్చు, లొకేషన్ రికార్డ్స్ కావచ్చు, టవర్ డంప్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలను ఇప్పటికే 305 పేజీల ఛార్జ్ షీట్లో సిట్ చాలా సమగ్రమైనటువంటి నివేదికను న్యాయస్థానానికి అందించింది. రాబోయేటువంటి 2-3 రోజుల్లోనే మరొక ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేసేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈ రెండవ ఛార్జ్ షీట్ దాఖలైన 24 నుంచి 48 గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారిని 100కి 100 పాళ్ళు సిట్ అధికారులు, పోలీస్ యంత్రాంగం అరెస్ట్ చేయబోతున్నారనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ప్రజల్లో ముఖ్యంగా తన ysrcp కార్యకర్తల్లో ఒక సింపతిని, తన పట్ల ఒక ప్రేమను కలిగించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మరి ఈ పాదయాత్రకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? నిజంగా ప్రజలు స్వాగతిస్తారా? ఆనాడు జరిగిన పాదయాత్రకు నేడు జరిగినటువంటి పాదయాత్రకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళడం, అలానే వారి తండ్రి గారి మరణం, ఇవన్నీ కూడా కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి 2019 ఎన్నికల్లో 151 స్థానాలు వచ్చాయి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, అలానే గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన వ్యవహారాలు, ఇవన్నీ చూసినటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు అంతగా మద్దతు తెలుపుతారని నేనైతే భావించడం లేదు. ఇది నిజమైన పాదయాత్ర అయితే తప్పకుండా ప్రజలు ఒకరో ఇద్దరో ఎంతో కొంతమంది మద్దతు తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇది నిజమైన పాదయాత్ర కాదు కదా. అరెస్టు నుంచి తప్పించుకోవడం కోసమో, లేకపోతే అరెస్టును సింపతి క్రియేట్ చేసుకోవడం కోసమో, ప్రజల్లో సానుభూతిని క్రియేట్ చేసుకోవడం కోసమో చేస్తున్నటువంటి ఒక డ్రామా పాదయాత్ర కాబట్టి ప్రజలందరికీ ఇది వాస్తవమైనటువంటి అంశం, వాస్తవాలతో కూడినటువంటి డ్రామా పాదయాత్ర అని తెలుసు. కాబట్టి ప్రజలు దీన్ని అంతగా ఆదరించేటువంటి అవకాశం లేదనేది కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చూద్దాం, మద్యం కుంభకోణం నుంచి తప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఎత్తులను వేయబోతున్నారు, ఎటువంటి డ్రామాలను వేయబోతున్నారు అనేది కూడా రాబోయేటువంటి రోజుల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఆణిముత్యం ప్రజల ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే వైఎస్ఆర్ congress party నాయకులు జరగని మద్య కుంభకోణంలో అక్రమంగా ysrcp నాయకులను అరెస్టు చేస్తున్నారని గగ్గోలు పెడతా ఉన్నారు. కళ్ళెదుట అన్ని ఆధారాలు కనబడతా ఉన్నాయి. కళ్ళెదుట అన్ని అంశాలు పూసగుచ్చినట్లు అధికారులు తెలియజేస్తున్నప్పటికీ కూడా ఏదైతే గుడ్డోడికి ఏది కనబడనట్టు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు, తమకేమీ తెలియనట్లు, తమేమీ చూడనట్లు, ఇది అక్రమం, ఇది అన్యాయమని వారు పలుకుతున్నటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి కొంత ఊరటను కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పిచ్చి గొర్రెలను, ఇలాంటి వెర్రి గొర్రెలను ఇంకా వెర్రోళ్ళను చేయాలంటే పాదయాత్ర ఒక్కదానితోనే సాధ్యమవుతుందని రాబోయేటువంటి రోజుల్లో పాదయాత్ర చేయాలని సంకల్పించుకున్నారనేది అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం, సిట్ అధికారులు ఏ విధంగా వ్యవహరిస్తారనేది వేచి చూద్దాం. జై భీమ్, జై bharat, జై హింద్.